Pyramid masters అందరికీ ప్రణామాలు. ఈ రాఖీ పౌర్ణమి నాడు ఒక గొప్ప సాంప్రదాయం ఈ రక్షాబంధనం. ఆలోచించి చూస్తే మనకి ఏ రక్షాబంధనము అక్కర్లేదు. ఆత్మకి రక్ష అవసరం ఏముంది? ఆత్మ ఎప్పుడు చావంది కదా, ఇంకా దేనికి మనం రక్షణ కోరుకోవాలి? ఈ రక్షణ కావాలి అన్న ఆ భావనే బంధం. కేవలం నేను శరీరం అనుకుంటే నాకు రక్షణ కావాలి, నేను చావకూడదు, అది అందరి భావన. నేను చావకూడదు కనుక నాకు రక్ష కావాలి, పాహిమాం పాహిమాం, నన్ను రక్షించండి రక్షించండి అని వేడుకుంటూ ఉంటాను. దేని నుంచి రక్షించాలి బాబా? చావు నుంచి రక్షించాలా? చావు అన్నది లేనే లేదు కదా. అవమానం నుంచి రక్షించాలా? అవమానం అన్నది లేనే లేదు కదా. నువ్వు శరీరమే కాదు, చావు లేదు. నువ్వు మనస్సే కాదు, నీకు అవమానం లేదు. నువ్వు బుద్ధి అనేది కాదు, ఇంకా అజ్ఞానం ఎక్కడ ఉంది? శరీరవత్ చావు లేదు, మనస్సువత్ అవమానం లేదు, బుద్ధివత్ అజ్ఞానం లేదు. మనమంతా భగవంతులం. ఇంకా మనకి రక్ష ఎందుకు? దేని నుంచి రక్ష కావాలి మనకి? నాకు రక్షణ కావాలి, నేను నిన్ను రక్షిస్తాను అన్నదే ఆ భావనే ఒక బంధనం, మహాబంధనం. నేను నీకు ఈ తాడును కడతాను, అది నీకు రక్షగా ఉంటుంది, నిన్ను ఆపదల నుంచి రక్షిస్తుంది అన్నది ప్రాపంచిక భావన, ఆధ్యాత్మిక సత్యం కాదు. శరీరానికి చావు ఎప్పుడూ లేదు, శరీరం మారుతూ ఉంటుంది. ఆత్మకి చావు ఎప్పుడూ లేదు, ఆత్మ ఎప్పుడు ఎదుగుతూనే ఉంటుంది. మనసుకి ఎప్పుడూ అవమానం లేదు, అన్ని అనుభవాలు పుట్టే పరంపరే. ప్రతి అనుభవం నుంచి మనసు తను తాను కట్టడి చేసుకోవడం నేర్చుకుంటూ ఉంటుంది. మానము మధురం, అవమానం మధురం, కలిమి మధురం, లేమి మధురం, నిత్యం మధురం, అనిత్యం మధురం, సంసారం మధురం, నిర్వాణం మధురం, దేహం మధురం, ఆత్మ మధురం. My dear friends, అన్నీ మధురాలే.